Hi to all. Meesho సారీతో half sorry stitch చేద్దామని బడ్జెట్లో అయితే స్టిచ్ చేద్దామని తీసుకున్నా. ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ అయితే పడింది. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అవుతున్న హాఫ్ సారీ ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ ట్రెండింగ్ అవుతుంది ఈ హాఫ్ సారీ. మీకు ఇక్కడ పక్కన పిక్ చూపిస్తాను చూడండి. ఈ హాఫ్ సారీ అయితే మోస్ట్ ట్రెండింగ్ అవుతుంది. ఈ హాఫ్ సారీని ఈ సారీతో అయితే స్టిచ్ చేద్దామని తీసుకున్నా. ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ అయితే పడింది. మనకు బడ్జెట్లో ఫైవ్ హండ్రెడ్ లోపు అయితే మనకి హాఫ్ సారీ అనేది రెడీ అయిపోతుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. తక్కువనే తక్కువనే అయిపోద్ది. దీనికైతే బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ అయితే ఇచ్చారు. ఇది స్టిచ్ చేసుకున్నా ఏం కాదు, లే లేదా సారీలో వచ్చింది స్టిచ్ చేసుకున్నా ఇంకా బాగుంటుంది అనమాట. యాజ్ it is ఇలాగనే కావాలనుకుంటే సారీలోనే అయిపోద్ది. సారీకి కూడా చాలా ట్రెండింగ్ అయింది ఈ సారీ అయితే. సారీ లాగా కూడా కట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇదైతే మోస్ట్ ట్రెండింగ్ కూడా అయింది సారీ. ఇప్పుడైతే హాఫ్ సారీ అయితే ట్రెండింగ్ అవుతుంది అనమాట. శారీగా అయిపోయింది, హాఫ్ సారీగా అయితే ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అవుతుంది. ఒకే శారీలో అయితే మనం స్టిచ్ చేసుకోవచ్చు. మొత్తం ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అయితే శారీ ఉంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు, వన్ మీటర్ ఉంది. ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్లో అయితే మనకి పళ్ళు పార్ట్ అనేది ఇలా ఇచ్చారనమాట. పళ్ళు పార్ట్ దగ్గర నుంచి మనం ఓనీలాగా కన్వర్ట్ చేసుకొని ఓనీలాగా కూడా వేసుకోవచ్చు. ఈ ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్లోనే సరిపోద్ది అనమాట. ఒక సారీలోనే మనకి లంగా ఓని అనేది రెడీ అయిపోద్ది. శారీ క్లాత్ వచ్చేసి డోలా సిల్క్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది. డోలా సిల్క్ క్లాత్ మీకు తెలుసు కదా శారీస్ ఎలా ఉంటాయి అనేది. బార్డర్ అనేది కూడా మొత్తం వీవింగ్, ప్రింట్ కాదు దీనికి వచ్చింది వీవింగ్. మనం వాష్ చేసినా కూడా పోదనమాట. బార్డర్ వీవింగ్ తోటి అయితే వచ్చింది. చాలా బాగుంది సారీ, చాలా స్మూత్గా చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. హాఫ్ సారీ లాగా ట్రై చేసి చూడండి. ఒకే సారీలో అయితే మనం స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. మంచిగా outfit అయితే రెడీ అయిపోద్ది తక్కువ బడ్జెట్లోనే. ఈ సారీ నాకు త్రీ ఎయిటీ రూపీస్ అయితే పడింది. ప్రీపెయిడ్ చేస్తే త్రీ ఎయిటీకి అయితే వచ్చింది అనమాట. క్యాష్ ఆన్ డెలివరీకి ఫోర్ హండ్రెడ్ ఉంది, ప్రీపెయిడ్ చేస్తే త్రీ ఎయిటీకి వచ్చింది. డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, తీసుకోండి. తీసుకొని అయితే మీరు స్టిచ్ చేసుకోండి. ఈ సంక్రాంతికి మంచి బెస్ట్ outfit అయితే అయితే అవుతుందనమాట. ఈ సారీలో లంగా బ్లౌజ్ స్టిచ్ చేసుకొని కాంట్రాస్ట్ ఓన్ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. కాంట్రాస్ట్ కలర్లో వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. సజెషన్ అయితే నేను కాంట్రాస్ట్ వేసుకోమని చెప్తా. ఓని దుప్పట్టా వచ్చేసి వేరే ఓన్ వేసుకుంటే ఇంకా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి, నచ్చితే అయితే తీసుకోండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీషో నుంచి ఏదైనా శారీస్ కానీ ఏదైనా రివ్యూస్ చేయాలంటే కామెంట్.